ఆనంద ఇంట్లో అందరి ముందు శరణ్య గురించి మాట్లాడుతూ ఇదంతా చేసింది సమీరాయే అని ఏంటో చెప్పగానే ఒక్కసారిగా షాక్ అవుతారు. అనన్య టెన్షన్ పడుతూ ఉంటుంది. అప్పుడే రోహిత్, నిజమా పిన్ని, తనే ఇదంతా చేసిందా అంటే, అవును తనే ఇదంతా చేసింది, అసలు తనని వదిలిపెట్టకూడదని చెప్పి పోలీస్ కంప్లైంట్ కూడా ఇచ్చేసి వచ్చాను అని అంటూ ఈ పాటికి పోలీసులు సమీరా కోసం ఎంక్వైరీ చేస్తూ ఉంటారు అని ఆనంద చెప్తుంది. ఆ మాట వినేసరికి అనన్య చాలా టెన్షన్ పడుతూ ఏం చేయాలో అర్థం కాక కంగారుగా చూస్తూ ఉంటుంది. ఇంకా అప్పుడే పోలీస్ స్టేషన్కి వెళ్ళిన ఆనంద పోలీసులతో ఆ వీడియో చూపిస్తుంది కదా, రిసార్ట్లో ఉన్న వీడియోని చూసి పోలీస్ అతను అయితే తనే వల్లే మీ కోడలు ఇప్పుడు మాయమైంది అంటారు కదా ఆనంద భైరవి గారు అంటే, అవును ఎస్ఐ గారు, మీరు ఎలాగైనా ఆ అమ్మాయిని పట్టుకోవాలి, తన వల్ల ఇప్పటికే నా కోడల్ని 2-3 సార్లు నేను కాపాడుకున్నాను, ఈసారి నాకు నా కోడలే కనిపించకుండా పోయింది, మీరే ఏదో ఒకటి చేయండి ఎస్ఐ గారు అని అంటూ ఆనంద అంటుంది. అలా అనేసరికి సరే అని చెప్పేసి ఎస్ఐ మేం చూసుకుంటామని మీరు ఇంటికి వెళ్ళండి అని చెప్తాడు కదా. ఆ విషయం గురించి ఆనంద ఇంట్లో చెప్తుంది. అప్పుడే ఒక్కసారిగా చాలా టెన్షన్ పడుతూ అనన్య అక్కడి నుంచి బయటికి పరిగెత్తుకొని వచ్చేస్తుంది. ఆ తర్వాత అనన్య వెంటనే సమీరాకి కాల్ చేస్తుంది. సమీరా ఎక్కడున్నావు నువ్వు అని అంటూ అడిగితే ఇప్పుడే ఇంటికి వచ్చాను అంటే ముల్లే మూట సర్దుకొని అక్కడి నుంచి వెంటనే వెళ్ళిపో నువ్వు అని అంటూ అనన్య అంటుంది. ఏంటి ఇప్పుడే కదా ఇంటికి వచ్చాను, అప్పుడే నన్ను వెళ్ళిపోమంటావేంటి అని అంటూ అనేసరికి ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకో, ఆనంద భైరవి నీ గురించి రిసార్ట్లో సీసీటీవీ ఫుటేజ్లో నువ్వు చేసిందంతా చూసింది, అందుకనే నిన్ను అక్కడి నుంచి వెళ్ళిపోమని చెప్తున్నాను అంటే, లేదు అలా కాదు, నేను ఇప్పుడు ఏం చేయాలి అని అంటూ సమీరా అంటుంది. నువ్వు ఏం చేస్తావో నాకు తెలియదు, నువ్వు ఆ ఇంట్లో ఉండటానికి వీల్లేదు, వెంటనే వెళ్ళిపో, ఆల్రెడీ పోలీసులు కూడా ఎంక్వైరీ చేస్తున్నారు నీకోసం, ఆల్రెడీ ఇంటికి కూడా వచ్చే ఉంటారు, ఒక్కసారి చూసుకొని వెళ్ళిపో అక్కడి నుంచి అని అనన్య అంటుంది. అయ్యో నేను ఇప్పుడు ఏం చేయాలో నాకు కాళ్ళు చేతులు ఆడట్లేదంటే వెంటనే బయలుదేరు, నేను డ్రైవర్ని కారు ఇచ్చి పంపిస్తాను అని అంటూ అనన్య అంటుంది. సరే అని చెప్పేసి సమీరా అక్కడి నుంచి టెన్షన్గా బయలుదేరుతుంది. ఆ తర్వాత ఇంకా పోలీసులు ఆనందకి ఫోన్ చేస్తారు. ఆనంద ఫోన్ మాట్లాడుతూ చెప్పండి కానిస్టేబుల్ గారు ఏమైంది అని అంటే, మేడం ఇక్కడ తను లేదు, ఆ అమ్మాయి ఇంటికి తాళం వేసింది మేడం అని అంటే, మీరేమీ కంగారు పడకండి, ఆ అమ్మాయి గురించి మీరు టెన్షన్ పడొద్దు, మీరు స్టేషన్కి వెళ్ళండి, తను కూడా స్టేషన్కి వచ్చేస్తుందిలే అని అంటూ చెప్పగానే నిజంగా చెప్తున్నారా అని అంటే అవును అని చెప్తే సరే మేము వెళ్తాం మేడం మరి అని వాళ్ళు వెళ్ళిపోతారు. ఆ తర్వాత సమీరా కారులో వెళ్తూ ఉంటుంది. ఆనంద మాట్లాడిన మాటలు అనన్య విని ఇదేంటి ఇంత ధైర్యంగా ఉంది, అసలు ఇలా ఎలా ఉండగలుగుతుంది అని ఆలోచిస్తూ అనన్య ఇలా అనుకుంటుంది. అయినా సమీరా ఎయిర్పోర్ట్కి బయలుదేరింది. ఈ ఆనంద భైరవి పోలీస్ స్టేషన్కి వెళ్తానని ఎలా చెప్తుంది, అంత సీన్ ఉండదులే, కావాలని ఏదో ధైర్యంగా ఉంది అని అనన్య అనుకుంటుంది. అప్పుడే అక్కడి నుంచి పరిగెత్తుకొని బయటికి వచ్చేసి సమీరాకి మెసేజ్ చేస్తుంది. సమీరా నువ్వెక్కడున్నావు అని అంటూ మెసేజ్ చేస్తూ నువ్వు సేఫే కదా అని అంటే అప్పుడు సమీరా కారులో వెళ్తూ ఉంటుంది. మెసేజ్ చూసుకొని నేను సేఫే, నేను ఎయిర్పోర్ట్ రూట్లో వెళ్తున్నాను అని అంటూ సమీరా మెసేజ్ పెడుతుంది. ఇక అప్పుడే అమ్మయ్య ఇంకా ఏమీ చేయలేరు, సమీరా ఎయిర్పోర్ట్కి వెళ్ళిపోతుంది, తను అక్కడి నుంచి వెళ్ళిపోతుంది, ఈ ఆనంద భైరవి ఏమీ చేయలేదు అని అనుకుంటుంది. ఆ రకంగా ఆనంద భైరవి గురించి ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతుంది అనన్య. ఆనంద భైరవి ఏమో అనన్య చేసేవన్నీ చూస్తూ నవ్వుకుంటూ ఉంటుంది. ఆ తర్వాత శరణ్య కడుపుకి గాయం పెట్టుకొని కూడా అలాగా ఇల్లంతా బయట వాకిలంతా ఊడుస్తూ ఉంటుంది. అది చూసి ఇంకా నొప్పిగా అనిపించేసి అమ్మ అని చెప్పి ఇలా కడుపు పట్టుకొని ఇబ్బంది పడుతూ మళ్ళీ ఊడుస్తూ ఉంటుంది. అప్పుడే ఆ పెద్ద ఆవిడ వచ్చి ఇలా అంటుంది, అయ్యో అమ్మగారు మీరు ఏం చేస్తున్నావమ్మా, చిన్నమ్మగారు మీరు ఇలా చేయటం చాలా పెద్ద తప్పు, మీరు అసలు ఎందుకు ఇలా చేస్తున్నారు అని అంటే ఏం చేశాను నేను అని అంటూ శరణ్య అంటుంది. ఇలా ఊడవకూడదమ్మా, మీరు మాకు దేవతలాగా, అలాంటిది మీరు ఇలా చేయటం కరెక్ట్ కాదు అంటే మన ఇల్లు మనం క్లీన్ చేసుకుంటే తప్పేముంది అని శరణ్య అంటుంది. లేదమ్మా మీరు ఇలా చేయకూడదు, మీరు మా అమ్మగారు, మా అమ్మ అంటే ఎవరు, దేవత, రండి మీరు లోపలికి అని లోపలికి తీసుకెళ్ళి ఆ దేవత కట్టించిన ఇంట్లో ఉంటున్నానమ్మా, అవన్నీ మేము దేవతతోనే కొలుస్తాం, ఒకసారి చూడు అని అంటే గోడ మీద చూస్తే నిజంగా ఆనంద భైరవి ఫొటోస్ అన్ని పెట్టేసి పూజలు చేస్తూ ఉంటారు వాళ్ళు. ఆవిడే మాకు దేవతమ్మ, ఆవిడ్ని మేము దేవతలా కొలుస్తాము, ఎందుకు ఇంతలా మేము పూజిస్తున్నామో నువ్వు అర్థం చేసుకో, మాకు ఇంత బాగా చూసుకుంటే మేము అంతగా ఆవిడ్ని ఆదరిస్తాము చెప్పు అని అంటే మీరు ఇంతలా దేవతలా పూజించాల్సిన అవసరం ఏముంది మా అత్తయ్య గారిని అంటే ఆవిడ నిజంగా మాకు దేవతమ్మ, దేవుడైనా మనకి కనిపించడు, మనకి వరాలు ఇస్తున్నాడా లేదో కూడా తెలియదు, కానీ కనిపించే దేవతమ్మ ఆ అమ్మ మాకు అన్ని సహాయం చేస్తుంది, ఈరోజు ఈ తిండి తిని బట్ట కడుతున్నామంటే దానికి కారణం ఆ దేవతే అని అంటూ చెప్తూ ఆ దేవత కోడలివి నువ్వు, నిన్ను మేము ఎంత జాగ్రత్తగా చూసుకోవాలి, నువ్వు పనిచేయటం ఏంటమ్మా, వద్దు ఇలాంటి పనులు చేయొద్దమ్మా నువ్వు అని అనగానే ఇక అప్పుడే శరణ్య మీరు మరీ పొగిడేస్తున్నారు, ఈ పని కూడా చేయకుంటే ఎలా నేను అని అంటే లేదమ్మా చెయ్యటం మాకు పాపం తగులుతుంది నీతో చేయిస్తే, వద్దు నువ్వు కామ్గా ఉండు, నేనే అన్ని పనులు చేసి పెడతా అని ఆ పెద్దావిడ అంటుంది. శరణ్య ఆనంద భైరవి ఫొటోస్ చూస్తూ చాలా సంతోషంగా అలా చూస్తూ ఉంటుంది. అప్పుడు ఆవిడ ఇలా అంటుంది, ఆ అమ్మ ఒక్కసారి ఒక్క పని అనుకుంది అంటే ఆ పని నెరవేరుస్తుందమ్మా, ఆ పని చేసే తీరుతుంది. మా విషయంలో కూడా అంతే, మాకు ఒక్క కష్టం వచ్చిందంటే ఆ కష్టం పోయేదాకా మా వెంట పడి పని చేపిస్తుందమ్మా, అంతేకాని మీరు ఇలా పని చేయటం కరెక్ట్ కాదు అని అనగానే సరే అని చెప్పేసి ఇంకా అక్కడి నుంచి ఇంకా ఫొటోస్ని చూస్తూ శరణ్య నిజంగానే మా అత్తయ్య దేవత, నా కోసం నా ప్రేమని నా పెళ్ళి చేసినందుకు నన్ను ఇంట్లో బాగా చూసుకోవాలని, నా ప్రేమని నన్ను బతికించాలని, నా భర్తతో నేను సంతోషంగా ఉండాలని ఇంత పోరాడుతుంది మా అత్తయ్య, నిజంగా దేవత అని మా అత్తని నేను కూడా దేవతలాగానే ఆదరిస్తున్నాను అని చెప్పి శరణ్య అనుకుంటూ ఉంటుంది. ఆ తర్వాత ఇంకా ఆనంద ఇంట్లో ఉంటుంది కదా. ఇంకా సమీరా స్టేషన్ రోడ్లో ఎయిర్పోర్ట్ రోడ్లో వెళ్తూ ఉంటుంది కదా. ఇంకా అప్పుడు డ్రైవర్తో ఇలా అంటుంది, డ్రైవర్ కొంచెం ఫాస్ట్గా వెళ్ళు అని అంటే, సరే మేడం అలాగే వెళ్తాను అని అంటే, తొందరగా తీసుకెళ్ళు ప్లీజ్ అని అంటే సరేనంటాడు. ఇంకా అలా వెళ్తూ ఉంటే కాసేపటికి చూసి ఇది ఎయిర్పోర్ట్ రోడ్ లాగా లేదు అని అంటే అప్పుడు ఇలా అంటాడు, అదే మేడం షార్ట్కట్లో తీసుకెళ్తున్నారు, మీరు తొందరగా తీసుకెళ్ళమన్నారు కదా అందుకనే అని అంటే సరే అని చెప్పేసి అలాగే నిద్రపోతుంది. ఇంకా అలా పోలీస్ స్టేషన్కి వచ్చేస్తాడు. డ్రైవర్గా రోహిత్ ఉంటాడు. అలా పోలీస్ స్టేషన్కి వచ్చి బండాపి మేడం ఎయిర్పోర్ట్ వచ్చింది మేడం అని అంటాడు. అలా అనేసరికి కళ్ళు తెరిచి చూసి పోలీస్ స్టేషన్ పేరు చూసి ఒక్కసారిగా సమీరా టెన్షన్గా చూస్తూ, అయ్యో ఇదేంటి ఇక్కడికి తీసుకొచ్చావు అని అంటే, మరి మీరే కదా మేడం ఎయిర్పోర్ట్కి తీసుకువెళ్ళమన్నారు అంటే ఎయిర్పోర్ట్కి కదా నేను తీసుకెళ్ళమన్నది, మరి పోలీస్ స్టేషన్కి ఎందుకు తెచ్చావు అని అంటే క్యాప్ తీసి మొహం చూస్తాడు. అప్పుడు అది రోహిత్ గారు అని ఇలా కంగారుగా మాట్లాడుతూ ఉంటే, నేనే రోహిత్ గారిని సమీరా గారు అని అంటూ ఇలా చెప్తాడు. ఏంటి పారిపోతున్నారా అని అంటే, అది కాదు రోహిత్ గారు, నన్ను మీరు ఎందుకు ఇలా తీసుకొచ్చారు అని అంటూ ఉంటే ఇక అప్పుడే దిగు చెప్తా తర్వాత అనేసి కారులో నుంచి దిగి ఎస్ఐ గారు ఎస్ఐ గారు అని రోహిత్ గట్టి గట్టిగా అరుస్తాడు. ఇక అప్పుడే ఎస్ఐ కానిస్టేబుల్స్ అందరూ లోపల నుంచి వస్తారు. సమీరని చూసి, ఇదిగోండి మీరు వెతుకుతున్న ఆవిడ ఇక్కడికి తీసుకొచ్చాను డైరెక్ట్గా అంటే, ఇంకా నేను భారతదేశ పౌరుడిగా నేను నిలబెట్టాను నా మాటని, మీరు కూడా వీడిని ఎంక్వైరీ చేసి అసలు నిజం కక్కించి మీరు కూడా మీ మాటని నిలబెట్టుకోండి ఎస్ఐ గారు అని రోహిత్ అంటే, అలాగే సార్ మీరు చాలా గొప్ప పని చేశారు ఇలాంటి క్రిమినల్ పట్టించి అంటే, సార్ నాదే తప్పు లేదు సార్, నన్ను నమ్మండి సార్ అని అంటే, అవునమ్మా నేను ఆడవాళ్ళకి ప్రియమైన ఎస్ఐని, నేను ఆడవాళ్ళ పట్ల చాలా గౌరవంగా ఉంటాను, ఆడవాళ్ళంటే చాలా అభిమానం నాకు, పదండి మీకు మంచి అభిమానంగా మిమ్మల్ని మంచిగా గౌరవించాలి అనుకుంటున్నాను, పదండి కానిస్టేబుల్ తన్ని తీసుకెళ్ళండి అని లేడీ కానిస్టేబుల్స్కి చెప్తే సమీరాని లోపలికి తీసుకెళ్ళిపోతారు. ఇంకా అప్పుడే thank you sir, మీరు మంచి పని చేశారు అని అంటూ రోహిత్కి కంగ్రాచులేషన్ షేక్ హ్యాండ్ ఇచ్చి చెప్తాడు ఎస్ఐ. చెప్పిన తర్వాత సరే అనేసి ఇంకా ఎంక్వైరీ చేసి మా మరదలు ఎక్కడుందో కనిపెట్టండి అని అంటే, సరే మేము చూసుకుంటాం అదంతా అని ఎస్ఐ చెప్తాడు. ఇంకా అక్కడి నుంచి రోహిత్ వెళ్ళిపోతాడు. ఆ తర్వాత రోహిత్ ఇంటికి వస్తాడు. ఆనంద అందరూ ఇంట్లో ఉంటారు. అప్పుడే దగ్గరికి వచ్చి రోహిత్ చాలా సంతోషంగా నవ్వుతూ ఉంటాడు. ఇక అప్పుడే అనన్య అక్కడికి వచ్చేసి, నా ఎర్రి బాగుల మొగుడు వచ్చేసాడు, వీడు ఏదో ఒకటి తింగర్ పని చేసి చెప్తానే ఉంటాడు, ఈ ఆనంద భైరవి ఏదో ఎక్స్పెక్ట్ చేస్తుంది, అక్కడ సమీరా ఆల్రెడీ వెళ్ళిపోయి ఉంటుంది అని అనుకుంటూ నవ్వుకుంటూ ఉంటుంది. అప్పుడు ఏంటి రోహిత్ ఏం చేసావు అంటే, పిన్ని సమీరని ఇప్పటికే పోలీస్ స్టేషన్లో దింపేసి వచ్చాను పిన్ని అని అనేసరికి అనన్య గుండె ఆగిపోయినంత పని అవుతుంది. ఒక్కసారిగా కంగారు పడుతూ ఉంటుంది. ఏంటి నిజంగానా అంటే, అవును మీరు చెప్పినట్టుగానే అస్సలు సమీరాకి ఎక్కడ డౌట్ రాకుండా అక్కడ దాకా హ్యాపీగా దించేసి వచ్చాను, మొత్తం ఎస్ఐ చూసుకుంటానన్నాడు పిన్ని అని అంటూ రోహిత్ చెప్తే ఇంకా అప్పుడే సమీరా చాలా టెన్షన్ పడుతూ అనన్య చాలా టెన్షన్ పడుతూ ఇలా అంటుంది, ఏంటండి మీరు ఎందుకు సమీరాని అలా పోలీస్ స్టేషన్లో దింపొచ్చారు? అసలు అమ్మాయి తప్పుందో లేదో తెలుసుకోకుండా అలా ఎలా చేస్తారు అని అంటే, అదేంటమ్మా అని అందరూ షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఇక అప్పుడే అయ్యయ్యో నువ్వు చాలా కంగారు పడుతున్నావేంటనన్య, ఆల్రెడీ మన దర్శన్కి తప్పు చేశాడు అని చెప్పి దర్శన్ని పోలీస్ స్టేషన్కి పట్టించావు నువ్వు. మరి మరి మీ చెల్లి అంటే నీకు చాలా ప్రేమ ప్రాణం, అలాంటి మీ చెల్లి కోసం ఒక క్రిమినల్ని పట్టిస్తే అలా తనకి సపోర్ట్ చేస్తావేంటి అంటే లీలావతి అందరూ కూడా అవును నువ్వు తన గురించి ఎందుకు ఆలోచిస్తున్నావు అని అందరికీ డౌట్ వస్తుంది. అది ఒక ఆడపిల్ల కదా అని బాధపడుతూ అంటే అవునవును ఆడపిల్ల తనని ఇలా తీసుకొచ్చాము అని అంటూ ఇంకా అలా మాట్లాడుతూ ఉంటారు.
కాబట్టే
ఆ తర్వాత అక్కడి నుంచి వెళ్ళిపోయాక అందరూ ఇలా అంటాడు వాళ్ళ నాన్న కూడా, దర్శన్ వాళ్ళ నాన్న కూడా అంటాడు, నువ్వు తప్పు చేయవు, నువ్వు అసలు తప్పు సహించవు కాబట్టి కదమ్మా దర్శన్ని కూడా పోలీస్ స్టేషన్కి పంపించేసావు, అన్ని దెబ్బలు కొట్టించావు, మరి ఇప్పుడు ఎందుకు ఆలోచిస్తున్నావు అని అంటే అప్పుడు లీలావతి వాళ్ళ భర్త ఇలా అంటాడు, అవునమ్మా అసలే రోజులు బాగాలేవు, నువ్వు అనవసరంగా క్రిమినల్ గురించి ఆలోచించకు, మళ్ళీ తనతో మాట్లాడినా ఏదైనా చేసినా మళ్ళీ నువ్వు ఇరుక్కుంటావు అని అంటే అప్పుడే చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది అనన్య. ఆ తర్వాత ఆనంద భైరవి ఇలా అంటూ ఉంటుంది, అవునవును పాపం తనేదో ఆడపిల్లని టెన్షన్ పడిందిలే, అంతేకాని మాట్లాడుతుందా చేస్తుందా, ఇప్పుడు ఎంక్వైరీలో సమీరా అన్నీ చెప్పేస్తుందిలే అని అంటే అవును పిన్ని థర్డ్ డిగ్రీ స్టార్ట్ చేయమని చెప్పాను, దానికి ఉంటుంది ఇప్పుడు నన్ను నిజాలు చెప్తుంది అని రోహిత్ అనేసరికి అనన్య ఇంకా టెన్షన్ పడుతూ ఉంటుంది. ఆ రకంగా అందరూ అక్కడ మాట్లాడుకొని వెళ్ళిపోయిన తర్వాత ఆనంద అక్కడ కూర్చుంటుంది, కాలు మీద కాలు వేసుకొని. అనన్య ఉలిక్కిపడి భయపడుతూ ఒక్కసారిగా టెన్షన్ పడుతూ చూస్తూ ఉంటుంది. అమ్మో ఇప్పుడు ఏం చేయాలి, అందరి ముందు నా గురించి బయట పెట్టకూడదు అనుకుంటే నేను వెళ్ళి ఆనంద భైరవి ఈ కాళ్ళు పట్టుకోవాల్సిందేనా అని దగ్గరగా వెళ్ళి కాళ్ళని ముట్టుకోబోయి మళ్ళీ పైకి లేచి నో నేను తన కాళ్ళని పట్టుకోకూడదు, ఏదో ఒకటి చేసి నేనే సొల్యూషన్ వెతకాలి, ఖచ్చితంగా తనని నేను పట్టించాలి అని అనుకుంటూ ఉంటుంది. ఇంకా సమీరాని ఎలాగైనా నేను విడిపించాలి, ఏదో ఒక సొల్యూషన్ దొరుకుతుంది, ఆ సొల్యూషన్ కోసం వెతుకుతా, అంతేకాని ఆనంద భైరవి కాళ్ళు మాత్రం ముట్టుకోను పట్టుకోను అని అనుకుంటుంది అనన్య. ఆనంద మాత్రం నవ్వుతూ కూర్చొని ఉంటుంది.